శ్రీకృష్ణచంద్రుడు ద్వారకలో రాజమార్గంలో విలాసంగా సంచరిస్తూ కానవస్తున్నాడు. ఆ దివ్యసుందరమూర్తిని పురకాంతలు చూస్తూ పులకలెత్తిన దేహాలతో పొంగిపోతున్నారు. అప్పుడప్పుడే విరిసిన పువ్వులను శ్రీకృష్ణునిపై వర్షిస్తున్నారు. అప్పటి కన్నయ్య ఉన్న తీరు ఎంత మనోజ్ఞంగా ఉన్నదో! జలజాతాక్షుడు చూడనొప్పే ధవళఛత్రంబుతో చామరంబులతో పుష్పపిశంగచేలములతో భూషామణిస్ఫీతుడై నలినీ బాంధవుతో శశిద్వయముతో నక్షత్ర సంఘంబుతో బలభిచ్చాపముతో తటిల్లతికతో భాసిల్లు మేఘాకృతిన్. ఆ నల్లనివాడు పద్మనయనంబులవాడు అయిన శ్రీకృష్ణుడు ద్వారకలో ఊరేగింపుగా మెల్లమెల్లగా అందరికీ ఆనందాన్ని కలిగిస్తూ కదులుతున్నాడు. పైన తెల్లని గొడుగు, అటూ ఇటూ వింజామరలు, పువ్వులు కుట్టిన పచ్చని కాంతితో కనుల పండుగ చేస్తున్న కమనీయ వస్త్రాలు, నిలువెల్లా పెక్కు తీరులైన బంగారంలో పొదిగిన వజ్రాలు వైడూర్యాలు మొదలైనవి కల నగలు. ఆహా, ఎంత మనోహర రూపం! ఆయనను చూచి పైకి అలా భావనతో చూస్తే ఒక నల్లని మేఘం. ఇక్కడి గొడుగు ఆ మేఘం మీద వెలుగుల కుప్పలతో కప్పుచున్న సూర్యుణ్ణి తలపింపజేస్తున్నది. చామరాలు రెండు చందమామలలా ఉన్నాయి. నగలు నక్షత్రాలలాగా మెరిసిపోతున్నాయి. ఆభరణాలు ఇంద్రధనస్సులాగా విరాజిల్లుతున్నాయి. మణులు మెరుపు తీగలను స్ఫురింపజేస్తున్నాయి.